సీజన్లో కొనుగోలు చేసినటువంటి రైతుల ధాన్యానికి సంబంధించినటువంటి ధాన్యం సంబంధించినటువంటి బకాయిలు 3 నెలలు గడుస్తున్నప్పటికీ కూడా ఇప్పటికే చెల్లించకపోవడం చాలా విచారకరం. ఇవాళ రబీ ధాన్యం రైతుల యొక్క ధాన్యం యొక్క బకాయిల్ని తక్షణమే చెల్లించాలి. అలాగే వర్షాలు మొదలైన ఇవాళ రైతాంగం వ్యవసాయ పనులకి సిద్ధమవుతూ ఉన్నారు. ఈ తరుణంలో రైతులకి సాగుకి వ్యవసాయ పెట్టుబడిగా ఎకరాకు 20,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అందించి రైతులను ఆదుకోవాలి. అలాగే రైతాంగానికి సంబంధించినటువంటి విత్తనాలు, పురుగు మందులు, ఎరువులు 90% సబ్సిడీకి ఇచ్చి ఆదుకోవాలి. అట్లాగే వీళ్ళ చెరువుల్లో అలాగే కాలువల్లో, పంట కాలువల్లో పేరుకుపోయినటువంటి గుర్రపు డెక్క తొలగించి రైతాంగానికి సేద్యానికి అవసరమైనటువంటి నీటిని నిరాటంకంగా అందేదానికి ప్రభుత్వాలు పూనుకోవాలి. వాళ్ళ రైతులు తీవ్రమైనటువంటి అప్పుల బాధతో మూలుగుతూ ఉన్నారు. బయట వడ్డీలకు తెచ్చి వాటిని కట్టలేక, పంట దిగుబడి సరిగా రాక, పంట దిగుబడి వచ్చినప్పటికీ కూడా సరైనటువంటి ధర లేక రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. రైతాంగానికి సంబంధించినటువంటి పంట సేద్యానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో రైతాంగానికి ప్రభుత్వం తగిన ఆర్థిక సాయం అందించాలి. పంటల యొక్క పరిస్థితులను బట్టి ఎకరాకు 3 లక్షల నుంచి 5 లక్షల రూపాయల వరకు కూడా ఇవాళ రైతాంగానికి ఇవాళ రుణాలు ఇవ్వాలి. అన్ని విధాలా రైతును ఆదుకోవాలని చెప్పి ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.